లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి మీకు చేసుకునే పొదుపై అత్యధిక వడ్డీ పొందండి మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా పొందండి ఖాళీ భూమి మరియు ఇళ్ళ తనఖాపై రుణాన్ని పొందండి వి కాడియా మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేట తెనాలి మీకు వీడియో కాల్ చేస్తారు సీబీఐ ఆఫీసర్లం అంటారు మీపై పలు కేసులు ఉన్నాయి అంటారు చివరకు మీరు కాళ్ళబేరంకు వచ్చే వరకు బెదిరించి డబ్బులు దండుకుంటారు ఇలాంటి జాతీయ సైబర్ నేరగాళ్లను వలబంది పట్టుకున్నారు పోలీసులు తెనాలి సమీపంలో గల చుండూరు మండలం వేటపాలానికి చెందిన రిటైర్డ్ ప్రొఫెసర్ లక్ష్మీ వరప్రసాద్ను వీడియో కాల్ ద్వారా బెదిరించి డెబ్బై నాలుగు లక్షల రూపాయలుగా చేశారు ఇలాంటి పాన్ ఇండియా సైబర్ నేరస్తులను అరెస్ట్ చేశారు పోలీసులు పోలీసులు నీపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేశారంటూ బెదిరించి డెబ్బై నాలుగు లక్షలు వసూలు చేశారు బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా పోలీస్ టెక్నికల్ టీం వెంటనే పదిహేడు లక్షల తొంభై వేల రూపాయలు బాధితుడి ఖాతాలో ఫ్రీజ్ చేశారు దోపిడీ ముఠా సభ్యులు రాజస్థాన్ ముంబైలలో ఉన్నట్టు గుర్తించారు పోలీసులు పోలీసు బృందం రాజస్థాన్ వెళ్ళి రమేష్ శ్రావణ్ అనే వారిని అరెస్ట్ చేసి ఏడు లక్షల రూపాయలు వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నారు మరో ఇద్దరు నిందితుల కోసం గాలిస్తున్నట్లు ఎస్పీ తుషార్ డుండి విలేకరులకు చెప్పారు ఈ ముఠా సభ్యులు పద్దెనిమిది రాష్ట్రాల్లోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో పది కోట్ల రూపాయల మేరకు ప్రజల నుండి మోసగించినట్లు గుర్తించారు పోలీసులు వీరు వద్ద నుండి ఏటీఎం కార్డులు చెక్ బుక్లు మొబైల్ ఫోన్లు సీజ్ చేసినట్లు కూడా వివరించారు ఎస్పీ దగ్గర కూడా సుండూరులో గత నెల ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో విక్టమ్ ఆయన ఒక సెవెంటీ ఫోర్ వరకు పోగొట్టుకున్నారు ఆయనకి కూడా ఒక కాల్ వచ్చింది మీది ఒక పార్సల్ సీజ్ అయింది మీద కేసు ఉంటుంది మీరు జైలుకి పోతారు మీరు మా మాట వినేసి ఏం అంతా చేస్తే మీకు వదిలేస్తాం సో ఆయన ఓవర్ కంటిన్యూస్ పీరియడ్ ఆఫ్ టైం అరౌండ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ట్రాన్సాక్షన్ చేశారు చివరికి ఫ్యామిలీతో మాట్లాడేసి పిల్లలతో మాట్లాడేసి ఆయనకి అర్థమైంది ఆ తర్వాత మన దగ్గరికి వచ్చారు వెంటనే మేము వన్ నైన్ త్రీ జీరోతో రిజిస్టర్ చేశాము ఆల్మోస్ట్ బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఆ రోజే అరౌండ్ ఎయిటీన్ ల్యాక్ అమౌంట్ మేము ఫ్రీజ్ చేయడం జరిగింది అది చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము మెయిన్లీ ఇప్పుడు కూడా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కేసు బట్ ఇప్పుడు వరకు వచ్చిన ఫ్యాక్ట్స్ మీకు ఇప్పుడు చెప్తాను టోటల్ మేము ఇనిషియల్గా ఫైవ్ అకౌంట్స్ ఐడెంటిఫై చేసాము దాంట్లో గత రెండు నెలలు చూస్తే ఒక ఎయిటీన్ కరోర్స్ వరకు ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఇంకా మేము ఇప్పుడు లొకేషన్ బేస్ చేసుకొని ఇంకొన్ని టెక్నికల్ అనాలిసిస్ వాడుకొని ముద్దాయి వరకు ఐడెంటిఫై చేసాము కొంతమందిని యాక్చువల్లీ ఒక పెద్ద గ్యాంగ్ ఉంది దాంట్లో మన టీం ఇక్కడ నుండి పంపించేసి రాజస్థాన్లో కూడా ఇలాంటివి ఉంటారు చేస్తున్నారు సో అక్కడ పంపించాము ఏటీఎం విత్డ్రావల్స్ కొన్ని జరిగాయి ఏటీఎం విత్డ్రావల్స్ జరిగిన తర్వాత దాంట్లో మేము చూసాము ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యారు కొంతమంది కానీ ఇవి ఎంత అంటే ఒక పే ఫోన్ నెంబర్ ఒక పేరు మీద ఉంటుంది అకౌంట్ ఒక పేరు మీద ఉంటుంది లొకేషన్ ఎక్కడైనా చూపిస్తుంది వాళ్ళు నార్మల్గా వాట్సాప్ కాల్ వాడతారు జ అది జనరల్గా డిటెక్ట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ డెడికేటెడ్ ఎఫర్ట్తో మేము ఇద్దరిని కస్టడీలు తీసుకున్నాము వాళ్ళ దగ్గర నుండి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ డెబిట్ కార్డ్స్ ఒక సెవెన్ ల్యాక్ వరకు క్యాష్ కొన్ని బ్యాంక్ పాస్బుక్లు అవి అంతా సీజ్ చేయడం జరిగింది దీని తప్ప చూస్తే ఆ డేటా చూస్తే ఏ అకౌంట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ ఇలా ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయంటే ఎన్సీఆర్పీ పోర్టల్ మేము చెక్ చేసాము సో ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ పోలీస్ స్టేషన్ ఆఫ్ థర్టీ నైన్ డిస్ట్రిక్ట్స్ అక్రాస్ ఎయిటీన్ స్టేట్స్ సో అవుట్ ఆఫ్ ఆల్ ద స్టేట్స్ ఆల్ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్స్లో వాళ్ళ అగైన్స్ కంప్లైంట్స్ ఉన్నాయి అది కూడా గత రెండు నెలల గురించి మేము మాట్లాడుతున్నాం ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్న మన దగ్గర ఇద్దరు ఎవరు ఎవరు ఉన్నారు రమేష్ ఇతను జోధ్పూర్ నుండి ఉన్నారు శురణ్ కుమార్ కూడా జోధ్పూర్ నుండి ఉన్నారు ఈ కేసులో ఇంకా మాకు కొన్ని క్లూజ్ ఉన్నాయి ఇద్దరిని మేము ఐడెంటిఫై చేసాము వాళ్ళకి కూడా నోటీసెస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళు అకౌంట్స్ ఇచ్చారు వాడు కమిషన్ బేసిస్లో ఉన్నారు సో ఈ గ్యాంగ్ ఒక రాజస్థాన్ కూడా మహారాష్ట్ర కూడా మొత్తం ఒక ఆర్గనైజ్డ్ అలాగే ఉంది దాంట్లో ఇంకా కొంచెం మన దగ్గర క్లూస్ ఉన్నాయి సో బికాజ్ ఇట్ ఈస్ ఓపెన్ ఇన్వెస్టిగేషన్ ఐ కెనాట్ బ్రీఫ్ మీడియా యాజ్ ఆఫ్ నౌ బట్ వీఆర్ వెరీ హ్యాపీ దాట్ ఈ బ్రేక్ థ్రూ వచ్చింది అట్లీస్ట్ ఈ అకౌంట్స్ మేము ఫ్రీజ్ చేసాము అమౌంట్ ఫ్రీజ్ చేసాము ఇద్దరు మాకు దొరికారు సో హోప్ఫుల్లీ ఇన్ కమింగ్ డేస్ కొంచెం ఇది అట్లీస్ట్ ఒక గ్యాంగ్ని పట్టుకున్నాము అంటే రిడ్యూస్ అవుతాయి కొంచెం భయం ఉంటుంది వాళ్ళకి కూడా ఎందుకంటే వాళ్ళని ఫస్ట్ టైం మేమే పట్టుకున్నాము వేరే అక్కడ పెటిషన్స్ ఉన్నాయి కేసెస్ ఉన్నాయి కానీ దే హెవ్ నాట్ బీన్ అరెస్టెడ్ ఇప్పుడు ఈ లేయర్ పైన కూడా కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది హోప్ఫుల్లీ సూన్ వీ విల్ బీ అరెస్టింగ్ దెమ్ ఆల్సో మీడియాకి మన తరఫు నుండి రిక్వెస్ట్ ఏంటంటే ఈ డిజిటల్ అరెస్ట్లు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లు చాలా జరుగుతున్నాయి బేసిక్లీ వాళ్ళు ఒక హ్యూమన్ ఇమోషన్ని గ్రీడ్ ఉంటుంది నేను తొందరగా డబ్బు సంపాదించుకోవాలి లేకపోతే భయం ఉంటుంది వాళ్ళు ఏమి చేయలేదు ఈ కేసులో ఉన్న ఆయనకి ఏమి పార్ రాలేదు ఏమీ ఏమి లేదు కానీ ఒక ఆలోచనతో మేబీ నా పేరుతో ఉంటే ఏమవుతుంది రేపు నేను జైలుకి పోతాను ఏమి అవ్వచ్చు ఇలాంటి సో ఏమైనా మీకు ఇలాంటి కాల్స్ వస్తే మీరు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి చేయండి హండ్రెడ్ డైల్ చేయండి వన్ వన్ టూ డైల్ చేయండి మాతో కన్ఫర్మ్ చేయండి ఏమైనా ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి మీ పైన కేసు ఉంటే కూడా మీరు అక్కడ వెరిఫై చేయవచ్చు బట్ ఇలాంటి కాల్స్ని నమ్మవద్దు ఈ డిజిటల్ అరెస్ట్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్కి మీరు విక్టిమ్గా అవ్వకూడదు థ్యాంక్ యూ